Hi friends, welcome back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, మా చిన్నదైతే డ్యాన్స్ చేస్తుంది ఈవెనింగ్. చూడండి, స్లోగా స్లోగా పడ్డా. మరి రెండోది అయితే చూడండి, హనీ అండి. ఓకే తుడిచేస్తుంది, ఏం తుడుస్తుందో తెలియట్లేదు. ఎందుకంటే వైరు పట్టుకోవడానికి మా చిన్నది ప్రయత్నం చేస్తుంది.
అట్టుకుంటా అట్టుకుంటా
చూడండి చూడండి, పట్టుకో. ఎందుకు అది?
అట్టుకుంటా.
ఏం చేస్తావు దాంతో? ఏం చేస్తావు?
మెల్లిగా మెల్లిగా ఇలా
ఆడతావు మెల్లిగా అలాగా. ఇది రెండోది అయితే చూడండి, తుడిచేస్తుంది.
అట్టుకుంటాను.
ఓకేనే, తుడిచేసింది వచ్చింది.
ఏంది?
ఏం చేద్దాం అనుకుంటున్నా? ఏదో ఒకటి తీసుకుంటే కొడతానని తెలుసు కదా, అలమార్లో ఏం ముట్టుకోద్దని చెప్పాను కదా, చెప్పిన చేయరా.
మేరే
రెండోది కూడా డ్యాన్స్ చేస్తుంది
నిక్లి, మేరే టోచ్ నా నిక్లి, మేరే టోచ్.
చూడండి. పిల్లలంతా ఆనందంగా డ్యాన్స్ చేస్తున్నారు. కూర్చుని మేకప్ వేసుకుంటుంది చూడండి. స్టైల్ ఎక్కువ అండి, తెల్లగా ఉంటుంది అయినా సరే బాగా స్టైల్ ఎక్కువ, మామూలు స్టైల్ కాదు.
బుచ్చి పాప ఏం చేస్తావు? పుచ్చినారా ముద్దు పెట్టుకున్నాను.
సేమ్ కథ చెప్తుందండి చూడండి. చెప్పు చింతల్లి.
అనగనగంత వచ్చోలని పోతుందంట పండ అమ్మోతు ఇందాక వచ్చింది కదా పొయ్యి కాది అది వచ్చింది.
పెద్ద అంబుత. అవును, అవునా? ఏం చేసింది అప్పుడు?
అప్పుడు అమ్మ బాబు నానంట, మమ్మీ బాబు పిచ్చి వచ్చిందంట.
అప్పుడు ఏమైంది?
అది బొమ్మలు అన్నీ అతుకుపోండి. అవన్నీ అది అది ఒకటి అదొకటి అదొకటి
పట్టుకెళ్ళిపోయిందా?
అన్నీ అతుకుపోండి.
అప్పుడు ఏం చేసింది?
ఇక్కడ బొమ్మలు పెద్ద అతుకుపోందా? ఎవరైనా అతుకుపోయాలేంటి అంటుంది.
అన్నదా? చీమ కథ చెప్పు.
అనకనకంట మమ్మీ కట్ చెప్తా.
మమ్మీ కథ చెప్పు.
అనకనకంట మమ్మీ ఉందంట, బాబు మమ్మీ ఉన్నారంట. తర్వాత పద్ధతి వచ్చిందంట. పద్ధతి తప్పిస్తుంది వచ్చింది. ఆ పద్ధతమ్మా
ఇంకేంటి చిలక కథ చెప్పు.
అంకంట కాదు చెప్తాను చెప్తాను
చిలక చిలక కథ చెప్తావు కదా,
చెప్తాను
చెప్పే మరి.
చెప్తాను.
ఇది మా పెద్ద చూడండి, అక్కి ఇదిగోండి. వావ్, ఎరేజర్ మీద అయితే చక్కని పిక్చర్ గీసింది చూడండి.
గీయలేమ్మా.
చేసింది చూడండి, చాలా అందంగా ఉంది. ఎలా చేసిందో తెలీదు. నైస్, బాగుంది.
మా చెప్తాను.
ఇదైతే ఆడుకుంటుంది బొమ్మలతోటి.
నేను ఇప్పుడు చెప్తాను.
ఆ బొమ్మలు ఎవరు కొన్నారు నీకు ఇవి?
డాడీ.
డాడీ కొన్నారా?
అవును.
ఇదైతే ఏం ఫ్రూట్ ఇది? ఫ్రూట్ పేరు చెప్పు.
అదా అదా మేపి.
యాపిల్. ఇదేం ఫ్రూటు?
అదా తార్పు.
Star fruit, very good. ఇది
అదా బనానా పుట్.
Very good. ఇది
అది మటదర.
Very good. ఈ ఫ్రూట్ పేరేంటి?
పుట్టిల capsicum.
Very good, very good. నీకు వచ్చేసింది, సూపర్.
ఇది బనానా, ఇది పుట్టల, ఇది ఏపికాయ, ఇది
Capsicum,
capsicum, ఇది బనానా, ఇది తాల్పు.
very good. Watermelon song పాడు.
ఏలపన్
Melon,
papaya papaya
banana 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 banana, fruit salad, fruit salad పాడు.
పాడతాను. పుట్టల బెమె బమలోల్.
Water melon.
Water melon papaya papaya banana.
ఈ ఫ్రూట్స్ అంటే నీకు ఇష్టమేనా?
ఇక్కడ నీకు నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నీకు, నాకు, ఇది నాకు.
తింటావా నువ్వు ఇవి? Very good, super.
కొట్టిస్తాను.
కోస్తావా?
కొత్తాను.
చాక్ ఏది?
చక్కు ఏటు.
చాక్ ఇవ్వాలి మరి, చాక్తో కొయ్యాలి.
చొక్క కొక్క నాకు చేయి తెగిపోయింది మొన్న.
ఓకే,
నేను బనానా కొట్టేప్పుడు చేయి తెగిపోయింది. అమ్మ అమ్మ, ఇదిగో అమ్మ.
Thank you. తిన్నా
తిను.
తిన్నాను, బాగుంది, చాలా బాగుంది.
చిన్నపోతే కొట్టేస్తాను.
కొడతావా? ఎక్కడి నుంచి తీసుకొచ్చావు ఫ్రూటు?
అక్కడ నుంచి దేవుడు ఇచ్చారు.
షాప్ నుంచి కొనుక్కొచ్చావా?
అవును.
ఎంత ఇది?
అదే నాలుగంట.
ఇంగ్లీష్లో చెప్పు,
నాన్న.
ఇంగ్లీష్లో చెప్పు.
నాలుగులంట.
అది ఇంగ్లీష్లో చెప్పు.
నాలుగంట.
నాలుగు అది ఇంగ్లీష్ ఎన్ని ఇంగ్లీష్లో?
దేవుడి దేవుడి పోలు వీసు.
4 రూపీసా? సూపర్, బాగుందే, thank you.
తిను అలా.
ఇలాగ ఇది నేను ఇప్పుడే కోసాను.
తిన్నాను.
తినే తినే.
సరే, ఓకే, బాయ్ చెప్పు అందరికి. బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Bye friends.
తిను.
తిన్-
అమ్మ, నేను కూడా.
మళ్ళీ.
అమ్మ.